శ్రీమాత్రే నమః. శక్తి పీఠం వ్యవస్థాపకులు మరి ఇతర స్వామిలకు భక్తులకు అందరికీ కూడా సాయంకాలం నమస్కారం చేస్తూ, ఇక్కడ నేను అడిగిన తక్షణమే నాకు ఇక్కడ నిలబడి నా భావాన్ని వ్యక్తం చేయడానికి అవకాశం ఇచ్చిన స్వామివారికి ఒకసారి పాదాభివందనం చేస్తూ, నేను ముందు మాట్లాడకూడదని అనుకున్నాను. మంగళవారం నాడు 23 తారీఖు నాడు స్వామివారి అద్భుత ప్రవచన మనం అందరం కూడా తిలకించినాము. దాంట్లో నాకు కూడా ఆ సౌభాగ్యం కలిగింది. స్వామివారు ఈరోజు కానీ ఆ రోజు కానీ అనేక విషయాలు, సామాజిక కానీ ఆర్థిక కానీ ధార్మిక విషయాలు, మనకు ఆలోచింపచేసే విషయాల్ని మనకు నూరి నూరి పోస్తున్నారు. ఆ రోజు చెప్పిన దాంట్లో ఒక విషయము స్వామివారు చెప్పినారు. ఏమని? భగవంతుని దగ్గర మనము పుణ్యము డిపాజిట్ చేసుకోవాలా అని స్వామివారు చెప్పినారు. నాకు తెలుసు, మీకు కూడా తెలుసు, మనకు ఓన్లీ బ్యాంకులో మాత్రమే అకౌంట్ ఉంటుంది, బ్యాంకులో మాత్రమే అకౌంట్ ఉంటుంది. మరి దేవుని దగ్గర, అమ్మవారి దగ్గర కూడా అకౌంట్ ఉంటుంది అనే విషయము నేను ఆ రోజు మాత్రమే తెలుసుకున్నా. ఆ రోజు రాత్రి నేను అంతర్మదనంలో పడినా. స్వామివారు చెప్పినారు, భగవంతుని అకౌంట్లో ఓన్లీ డిపాజిట్ మాత్రమే చేయొచ్చు, డ్రా చేయడానికి వీల్లేదు. అకౌంట్లో ఏమి డిపాజిట్ అవుతుంది? పుణ్యం మాత్రమే డిపాజిట్ అవుతుంది. మరి పుణ్యం డిపాజిట్ ఏ విధంగా అవుతుంది? సమాజ సేవ, అన్నదానం, మరి ఇతరత్ర సేవ, అవసరం ఉన్న వాళ్లకు సహాయం చేయండి, ఆదుకోండి. ఇలాంటి సేవ చేస్తే భగవంతుని అకౌంట్లో పుణ్యము డిపాజిట్ అవుతుంది. మరి నాకు ఆలోచన వచ్చింది, నేను కూడా అలాంటి అకౌంట్ భగవంతుని దగ్గర ఓపెన్ చేయాల. మరి మనకందరికీ తెలుసు, బ్యాంక్ కస్టమర్ మధ్య అనుసంధానం చేసే వ్యక్తి మేనేజర్ ఉంటాడు. మనం బ్యాంకులో పోయి మేనేజర్ దగ్గర అప్లికేషన్ ఇస్తే మన అకౌంట్ ఓపెన్ అవుతుంది. భగవంతుని బ్యాంక్ ఉంది, భగవంతుడు సర్వాంతర్యామి.
మనం ఎవరు చూడలేం భగవంతుని. కస్టమర్ నేనున్నా, నేను కస్టమర్ ఉన్నా, భగవంతుని దగ్గర అకౌంట్ ఓపెన్ చేయాలనే ఆకాంక్ష స్వామివారి ఉపదేశం తర్వాత నాలో రగిలింది. మరి మేనేజర్ ఎవరు? భగవంతుడు ఉన్నాడు, కస్టమర్ ఉన్నాడు, మేనేజర్ తప్పనిసరిగా ఉండాలా అని నాకు అంతర్మదనం అయింది. అయితే నాకు అర్థం కాలే ఎవరు ఉన్నారు. అయితే నాకు జ్ఞానోదయం ఏమైందంటే, ఆ ఎవరైతే వ్యక్తి గురించి మీరు ఆలోచిస్తున్నారో భగవంతుని దగ్గర బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలని, ఆ వ్యక్తి ఉన్నాడు, మీకు ఆ వ్యక్తి తెలుసు. నాకు అర్థం కాలే ఆ వ్యక్తి ఎవరు, ఎక్కడున్నాడో నాకు తెలుసు. నాకు ఉదయం లేస్తేనే వాట్సాప్ చూస్తా నేను. వాట్సాప్ చూసేటప్పుడు శక్తి పీఠం వాట్సాప్ చూస్తున్నా నేను. స్వామివారు ఇచ్చిన కార్యక్రమాల ప్రకారము ఈరోజు ప్రవచనకర్త వేరే వాళ్ళు ఉన్నారు. బహుశా అనివార్య కారణాల వల్ల వాళ్ళు రాలేకపోయినారు. అయితే స్వామి శాంతానంద గారు ఈరోజు ప్రవచనకర్తగా ఉన్నారు. ఫోటో చూసిన, ఆ ఫోటో చూస్తే నాకు అర్థమైంది, నాకు మేనేజర్ దొరికినాడు భగవంతుని దగ్గర అకౌంట్ ఓపెన్ చేయడానికి. ఎవరయ్యా మేనేజరు? భగవంతుని దగ్గర అకౌంట్ చేసే వ్యక్తి ఎవరు? మనం దగ్గరే పెట్టుకున్నాము, స్వామి శాంతానంద్ గారే భగవంతుని దగ్గర అకౌంట్ ఓపెన్ చేసే మేనేజర్ ఉన్నారు అని నాకు అర్థమైంది. అందుకే స్వామివారు భగవంతుని నిర్ణయం ఉంది, ఫస్ట్ అకౌంట్ నాదే మీరు ఓపెన్ చేయాలా. ఏ విధంగా ఓపెన్ చేస్తారు నాకు తెలియదు, కానీ మీకు చాలా బాగా తెలుసు. మరి అకౌంట్ ఓపెన్ చేయాలంటే అమౌంట్ డిపాజిట్ చేయాలి మనం. అమౌంట్ డిపాజిట్ చేస్తేనే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. కానీ భగవంతుని దగ్గర అమౌంట్ తీసుకోడు భగవంతుడు. భగవంతుని బ్యాంకులో క్యాష్ కాయిన్స్ అమౌంట్ నడవదు. ఏమి నడుస్తుంది? మంచి పని, దానం చేయండి, నలుగురికి మేలు చేయండి, అన్నదానం చేయండి, గోమాతకు సేవ చేయండి. ఇవే మాత్రమే భగవంతుని బ్యాంకులో డిపాజిట్ అవుతుంది. మరి నా ఆకాంక్ష ఏముంది? నేను కూడా భగవంతు దగ్గర బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలా, మరి నేను కూడా ఒక మంచి కార్యక్రమం చేయాలా. ఆ మంచి కార్యక్రమం ద్వారా వచ్చే పుణ్యము ఆ స్వామివారు భగవంతుని దగ్గర నా అకౌంట్లో డిపాజిట్ చేస్తారని గట్టి నమ్మకం నాకుంది.
సో స్వామివారు, నేను నా శక్తికు ప్రకారము ఈ శక్తిమఠం చేసిన అనేక అనేక చిరస్మరణీయ కార్యక్రమాలకు నా వంతు నేను మీ ప్రవచనకు ఇన్స్పైర్ అయ్యి నా వంతు 11,000 రూపాయలు సేవా కార్యక్రమం కొరకు ఇస్తున్నాను. ఈ సేవా కార్యక్రమం ద్వారా మీరు, నేను కస్టమర్గా, మీరు మేనేజర్గా, ఈ పుణ్యం దక్కితే ఆ పుణ్యము భగవంతుని దగ్గర నా అకౌంట్లో మీరు డిపాజిట్ చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఈ 11,000 రూపాయలను మీరు స్వీకరించాలని నేను కోరుకుంటూ, ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన దానికి మరి ఒకసారి ధన్యవాదాలు చెప్తూ, నేను మీ ఎవరికి కూడా సలహా ఇచ్చే స్థాయికి నాకు లేదు. కానీ ఒక మాట మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. స్వామివారు చాలా చాలా విప్లవంగా చెప్పినారు. మనం వింటాము, ఈ ప్రెమిసెస్ పార అయితేనే మర్చిపోతాము, కరెక్టే. కానీ ఇప్పుడు నారాయణపేటలో 50-60 వేల జనాభా ఉంది. ఇక్కడ దాదాపు 150 మంది ఈ ప్రాంగణంలో ఉన్నారు. నేను గట్టిగా నమ్ముతాను, ఏమి శాంతానంద స్వామి గారి ప్రవచనం వినడానికి ఈ ప్రెమిసెస్లో వచ్చిన వాళ్ళు ఆ 50,000 జనాభా కంటే భిన్నంగా మీరు ఉన్నారని నేను భావిస్తున్నాను. మీలో సామాజిక స్పృహ ఉంది, ఆధ్యాత్మిక స్పృహ ఉంది, ధార్మికంగా జాగ్రత్తగా ఉన్నారు. మన సమాజానికి, సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి మనం సేవ చేద్దాము అనే తపన మీ అందరిలో ఉంది అని గట్టిగా నేను నమ్ముతాను. అయితే ఈ గట్టిగా నమ్మకాన్ని, ఈ భావనను ఆచరణలో మీరు చేయమని మీ చేతులు జోడి నేను నమస్కరిస్తున్నా. నాకు విశ్వాసం ఉంది, మార్పు ఒక రోజులో రాదు. సామాజిక మార్పు, ధార్మిక మార్పు చాలా చిరకాల ప్రయాణం ఉంది. కానీ స్వామివారు, స్వామీజీ మీరు నిస్సహాయత నిస్పృహ చేయాల్సిన అవసరం లేదు. మీరు చేసిన కృషి సమాజంలో మార్పు చేయాలనేది అందరూ దానికి మీరు అంకురార్పణ చేసిన ఒకరోజు మీ కష్టం ఫలిస్తుంది, మనలో జాగృతి వస్తుంది, మనము వైభవంగా ఉంటాం, మరి హిందూ ధర్మ పూర్వజన్మ మనం ఆవిస్తుంది అని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన దానికి మరి ఒకసారి పాదాభివందనం చేస్తూ, స్వామివారు ఇక్కడ వచ్చి ఈ భగవంతుని దగ్గర డిపాజిట్ చేసే అమౌంట్ను మీరు స్వీకరించాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ రండి, ఇక్కడ వస్తేనే ఆ భగవంతుని దగ్గర కరెక్ట్ పోతుంది.
బోలో మహాలక్ష్మీ మాతా.
జై.